హైదరాబాద్ మెట్రో రైలు చరిత్ర గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హైదరాబాద్ మెట్రో రైలు భారతదేశంలోని అతిపెద్ద మెట్రో ప్రాజెక్టులలో ఒకటి మరియు ప్రపంచంలోని అతిపెద్ద పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది. 2003 హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టు ప్రతిపాదన మొదలైంది. 2008 అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీల ద్వారా మెట్రో నిర్మాణానికి టెండర్ ఇచ్చింది. 2010 ఎల్ఎన్టీ కంపెనీ మెట్రో నిర్మాణానికి ఒప్పందం కుదుర్చుకుంది. 2012 ప్రాజెక్ట్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. 2017 నవంబర్ 28 ప్రధాని నరేంద్ర మోడీ మెట్రో తొలి విడతను ప్రారంభించారు. హైదరాబాద్ మెట్రోలో మూడు ప్రధాన మార్గాలు ఉన్నాయి. Red line Miyapur to LB Nagar 29 kilometres, blue line Nagole to Rayadurgam 27 kilometres, green line Jubilee bus stand to Falaknuma. ప్రస్తుత స్థితి మరియు భవిష్యత్ ప్రణాళికలు. మెట్రో సేవలను మరింత విస్తరించి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి పాతబస్తీ వరకు పొడిగించే ప్రణాళికలు ఉన్నాయి. కొత్త రూట్లు, ఇంటిగ్రేటెడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. హైదరాబాదులో మెట్రో భారతదేశం వేగంగా అభివృద్ధి చెందిన మెట్రో నెట్వర్కులలో ఒకటి. ప్రజలు మెట్రోను విస్తృతంగా ఉపయోగించుకుంటూ నగర రవాణాలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. హైదరాబాదులో అభివృద్ధికి మెట్రో రైలు ఒక ముఖ్యమైన అడుగు. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.